హాయ్, నమస్తే, welcome to ManamTV. ఏదైతే సంధ్యా థియేటర్లో ఘటన ఏదైతే ఉందో, శ్రీతేజ గాయపడిన 11 ఏళ్ల బాలుడు ఎవరైతే ఉన్నారో శ్రీతేజ ఆరోగ్యం మెరుగ్గా ఉందని కిమ్స్ హాస్పిటల్ నుంచి అయితే హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. అదేవిధంగా శ్రీతేజ కళ్ళు తెరుస్తున్నాడని, ఆహారం కూడా తీసుకుంటున్నాడని, ఫీడింగ్ అయితే తీసుకుంటున్నాడని అయితే వైద్యులు తెలుపుతున్నారు. శ్రీతేజ ఇప్పటికే పలు శస్త్రచికిత్సలు చేసి శ్రీతేజ పలు శస్త్రచికిత్సలు అయితే కిమ్స్ హాస్పిటల్లో వైద్యులు అయితే అందించారు. అయితే శ్రీతేజ ఆరోగ్యం నిలకడగా ఉందని, మరికొద్ది రోజుల్లో మామూలు వార్డుకు కూడా షిఫ్ట్ చేసే అవకాశం ఉందని అయితే వైద్యులు అయితే తెలుపుతున్నారు. అటు శ్రీతేజ కుటుంబం కానీ, allu arjun కుటుంబం కానీ, allu arjun సినీ చలనచిత్ర బృందం టీం కానీ అయితే శ్రీతేజ ఆరోగ్యం మెరుగుపడాలని వారైతే కోరుకుంటున్నట్టు తెలుస్తోంది. అదేవిధంగా శ్రీతేజ ఆరోగ్యం మెరుగుపడాలి. అదే ఎవరైతే శ్రీతేజ తండ్రి ఎవరైతే ఉన్నారో భాస్కర్ కూడా ఇటీవల ఉదయం వెళ్ళి శ్రీతేజను చూసిన పరిస్థితి అయితే నెలకొంది. అతని ఆరోగ్యం మెరుగుపడుతుందని అయితే ఆయన హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఎవరైతే allu arjun తండ్రి అరవింద్ కూడా కిమ్స్ హాస్పిటల్లో కొద్ది రోజుల క్రితం వెళ్ళి శ్రీతేజను పరామర్శించడం, చూడడం అయితే జరిగింది. శ్రీతేజను చూడడం అయితే జరిగింది. ఆయన శ్రీతేజ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందనేది వైద్యులను అడిగి తెలుసుకున్నారు. అయితే అదే సమయంలో విలేకరులు పలు ప్రశ్నలు వేయగా allu arjun ఎందుకని ఇప్పుడు దాకా రాలేదు, మీరు శ్రీతేజకి సంబంధించిన తండ్రి ఎవరైతే ఉన్నారో అతన్ని మీరు ఎందుకు కలవలేదని పలువురు ప్రశ్నించారు. అయితే allu arjun గాయపడిన వెంటనే వద్దామని అనుకున్నారని, అయితే కిమ్స్ హాస్పిటల్ ఏదైతే ఉంటుందో అక్కడ తొక్కిసలాట జరిగి మరింత ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అటు హాస్పిటల్ యాజమాన్యం కానీ పోలీసు వారు కానీ రావద్దని నియంత్రించినట్టుగా తెలిపారు. అదేవిధంగా కేసు ఆల్రెడీ కోర్టు పరిధిలో ఉంది కాబట్టి తన తండ్రిని కలుసుకునే పరిస్థితి లేదని కూడా అల్లు అరవింద్ అయితే వివరణ ఇచ్చారు. అల్లు అరవింద్ ఖచ్చితంగా శ్రీతేజ ఆరోగ్యం ఏదైతే ఉందో అది మెరుగుపడేందుకు ఎంతవరకు సహాయం చేయాలో అంతవరకు ఖచ్చితంగా తమ కుటుంబం వారికి అండగా ఉంటుందని అయితే తెలిపారు. శ్రీతేజకు వివిధ వైద్యులు బృందం కానీ అటు ప్రభుత్వం వారి నుంచి కానీ వచ్చిన సపోర్ట్కి అయితే ఆయన కృతజ్ఞతలు తెలపడం జరిగింది. అదేవిధంగా శ్రీతేజ ఇప్పటికీ కళ్ళు తెరవడం, కాళ్ళు చేతులు కదపడం వంటి మెరుగైన పరిస్థితి అయితే అతను చేస్తున్నాడని అయితే వైద్యులు అయితే తెలుపుతున్నారు. శ్రీతేజ ఆరోగ్యం మరింత వేగవంతంగా పుంజుకోవాలని అటు వైద్యులు కానీ ఇటు వారి కుటుంబ సభ్యులు కానీ అయితే కోరుకుంటున్నారు. ఎవరైతే ఏదైతే సంధ్యా థియేటర్లో ఆ రోజు తొక్కిసలాటలో తన తల్లి మరణించడం, అదేవిధంగా సిపిఆర్ అందించినప్పుడు తన తల్లి మరణించడం జరిగింది. అదేవిధంగా శ్రీతేజకు బలమైన గాయాలయ్యాయి. సిపిఆర్ అందించి వెంటనే ఆసుపత్రికి తరలించారు. అయితే ఆ తొక్కిసలాటలో శ్రీతేజకు తలకు బాగా తలపై కాలు వేసి తొక్కడం, ఇటువంటి బ్రెయిన్ డ్యామేజ్ అయితే జరిగిందని అయితే వైద్యులు తెలుపుతున్న పరిస్థితి అయితే నెలకొంది. శ్రీతేజ బాడీ అంతా పైనుంచి కిందకంతా చాలా ఆరోగ్యవంతంగా మెరుగంగా ఉందని, అయితే తల ఏదైతే ఉందో ప్రధాన భాగమైన తల మటుకు బ్రెయిన్ డెడ్ డ్యామేజ్ అయిందని అయితే ఆ తొక్కిసలాట్లో వైద్యులు అయితే తెలుపుతున్న పరిస్థితి అయితే నెలకొంది. అదేవిధంగా శ్రీతేజకు కొన్ని శస్త్రచికిత్సలు చేశామని, ఆహార నాళికలను కానీ శ్వాస నాళికకు కానీ సంబంధించిన పైపుల నిర్మాణం కానీ పైపులు వేయడం, తద్వారా ఆహారం కూడా పైపుల ద్వారా అందించడం వంటి మెరుగైన ఏర్పాట్లు చేశామని వైద్యులు అయితే తెలుపుతున్నారు. అయితే ప్రస్తుతం శ్రీతేజ ఆరోగ్య పరిస్థితి మెరుగ్గా ఉండడం శుభపరిణామంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే allu arjun ఎవరైతే ఉన్నారో allu arjun ఇప్పటికే మధ్యంతర బెయిల్లో ఇంటికి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. శ్రీతేజ కనుక అపాయకరమైన పరిస్థితి అయితే కనుక శ్రీతేజ పరిస్థితి విషమంగా మారితే కనుక allu arjun మరింత చిక్కుల్లో పడే ప్రమాదం అయితే ఖచ్చితంగా ఉందని అయితే అటు పోలీస్ నుంచి కానీ నిపుణుల నుంచి కానీ వస్తున్న వార్తనైతే అది చెప్పుకోవచ్చు. ఏదైతే శ్రీతేజ ఉన్నారో శ్రీతేజ ఆరోగ్యం మెరుగ్గా ఉండడం వారి కుటుంబ సభ్యులు కూడా వారు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. శ్రీతేజ మరింత కోలుకోవాలని అటు వైద్య బృందం కానీ allu arjun టీం కానీ కోరుకుంటున్నారు.